హాయ్ హలో బ్రదర్, నమస్తే, అస్సలం అలైకుం. ఈ వీడియోలో ముఖ్యంగా మీకు కువైట్లో ఉన్నటువంటి బంగారం యొక్క ధరలే కాకుండా ఫస్ట్ టైం మీరు కువైట్కి వెళ్ళారు, వెళ్ళిన తర్వాత మీ కఫిల్ కానీ లేదంటే కానీ మీ మేడం కానీ ఎక్కువగా టార్చర్ చేస్తూ ఉన్నారు. మన ఇండియన్ ఎంబసీ ద్వారా ఇండియాకి వెళ్ళాలి అనుకుంటున్నారు, అక్కడ వరకు బాగానే ఉంది. అయితే ఎంత డబ్బులు ఖర్చు అవుతాయి, ఎన్ని రోజులు టైం పడుతుంది, ప్రతి ఒక్కటి కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాస్త చివరి వరకు అయితే చూడండి. ముందుగా కువైట్లో ఉన్నటువంటి బంగారం ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. ట్వంటీ ఫోర్ క్యారెట్ ఒక గ్రాము ఈరోజు ముప్పై రెండు దినార్ల అరవై ఒక్క పైసలుగా అయితే ఉంది. అదే కనుక మీరు పది గ్రాములు తీసుకోవాలి అనుకున్నట్లయితే కనుక మూడు వందల ఇరవై ఆరు దినార్లు అయితే పడుతూ ఉంది. ఇక ట్వంటీ టూ క్యారెట్ ఒక గ్రాము ఇరవై తొమ్మిది దినార్ల తొంభై మూడు పైసలు అయితే పడుతూ ఉంది. పది గ్రాములు గన చూసుకున్నట్లయితే కనుక రెండు వందల తొంభై తొమ్మిది దినార్లు అయితే పడుతూ ఉంది. ఇక ట్వంటీ వన్ క్యారెట్ ఒక గ్రాము గన చూసుకున్నట్లయితే కనుక ఇరవై ఎనిమిది దినార్ల యాభై మూడు పైసలుగా అయితే ఉంది. అదే పది గ్రాములు కనుక మీరు తీసుకోవాలి అనుకున్నట్లయితే కనుక ట్వంటీ వన్ క్యారెట్ రెండు వందల ఎనభై ఐదు దినార్లు అయితే పడుతూ ఉంది. ఇక ఎయిటీన్ క్యారెట్ యొక్క గోల్డ్ ప్రైస్ ఒక గ్రాము కనుక చూసుకున్నట్లయితే కనుక ఇరవై నాలుగు దినార్ల నలభై ఆరు పైసలుగా అయితే ఉంది. అదే కనుక మీరు పది గ్రాములు కనుక తీసుకోవాలి అనుకున్నట్లయితే కనుక రెండు వందల నలభై నాలుగు దినార్లు అయితే పడుతూ ఉంది. ఇక ఇళ్లలో పనిచేసేటటువంటి వాళ్ళకు కొంతమందికి చాలా ఇబ్బందులు ఉంటాయి కాబట్టేసి కొంతమంది ఏం ఆలోచన చేస్తారు, ఇండియన్ ఎంబసీకి వెళ్ళిపోయి మన ఇండియాకి వెళ్ళిపోదాం అని చెప్పేసి. మీరు అనుకున్నంత సులభమేం కాదు మన ఇండియన్ ఎంబసీ ద్వారా ఇండియాకి వెళ్ళడానికి. అందుకని చెప్పేసి మీలో ఎవరైనా సరే ఇండియన్ ఎంబసీ ద్వారా వెళ్ళాలి అనుకున్నట్లయితే కనుక నెంబర్ వన్ వచ్చేసి మీ దగ్గర నూట యాభై దినార్ల డబ్బులు అయితే ఉంచుకోండి. ఇక నెంబర్ టూ వచ్చేసి ఖచ్చితంగా మీకు తెలిసినటువంటి వ్యక్తులు కంపల్సరీగా ఉండాలి. ఎందుకు అంటే కనుక మీరు ఎప్పుడైతే ఇండియన్ ఎంబసీకి వెళ్ళిపోతారో మీరు అనుకున్నట్లుగా ఉండదు. అక్కడ మీకు స్పెషల్ రూములు ఇచ్చి అదేవిధంగా భోజనం పెట్టడం ఇటువంటి ఏమే కానీ ఉండవు బ్రో. అంటే మీకు కంపల్సరీగా ఎప్పుడైతే ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోతారో అటువంటి సమయంలో మీరు కంపల్సరీగా పది రోజుల నుంచి పదిహేను రోజులు టైం పట్టచ్చు. అలాగని చెప్పేసి నెల రోజులు కూడా టైం పట్టచ్చు, పదిహేను రోజులే అని గ్యారంటీ లేదు ఇక్కడ. కాబట్టి మీరు పదిహేను రోజులు పట్టినా ఇరవై రోజులు పట్టినా కూడా బయటే ఉండాలి. కాబట్టి కంపల్సరీగా మీకంటూ ఫ్రెండు ఉండాలి, ఒక రూము ఉండాలి. కాబట్టి రూమ్ అయితే చూసుకోండి. ఇక నెంబర్ టూ వచ్చేసి డబ్బు. ఖచ్చితంగా మీకు ఇక్కడ నూట యాభై దినార్ల డబ్బు అయితే ఉండాలి. ఇక్కడ ఈ నూట యాభై దినార్లు ఎందుకంటే కన్నా ఫ్లైట్ టికెట్కి గాను ఒక యాభై దినార్లు, ఇక ట్యాక్సీ బాడుగలకు అంటే మీ ఫ్రెండ్ రూమ్ నుంచి ఎంబసీకి వెళ్ళడం, ఎంబసీ నుంచి మీ ఫ్రెండ్ రూమ్కి రావడం, అదేవిధంగా భోజనం, ఇలా చాలా తతంగా ఉంటుంది కాబట్టి మరొక వంద దినాలు. అంటే మీ దగ్గర నూట యాభై దినాలు డబ్బు ఉండాలి, ఫ్రెండ్ ఉండాలి. ఇక్కడ వరకు ఓకే. ఇక్కడ మరొక సమస్య కూడా ఉంది. మీరు ఇంట్లో పారిపోయిన తర్వాత మీ కఫీలు ఊరుకుంటాడా? ఊరుకోడు కదా. ఖచ్చితంగా మీ మీద దొంగతనం కేసు వేయొచ్చు. అదేవిధంగా మిమ్మల్ని ఫింగర్ వేసి కూడా ఇండియాకు పంపించేటటువంటి ఆస్కారం అయితే ఉంది. ఇక్కడ దొంగతనం కేసు వేశాడే అనుకోండి, ఖచ్చితంగా మీకు అక్కడ ఎంక్వైరీ అని గింక్వైరీ అని చెప్పేసి ఆ తర్వాత మీకు రెండు మూడు టై రెండు మూడు నెలల పాటు టైం కూడా పట్టేటటువంటి అవకాశం ఉంది. ఇక్కడ మరొక సమస్య ఏంటంటే కనుక మీరు ఇండియన్ ఎంబసీకి వెళ్ళిన తర్వాత మీరు ఇండియాకి వెళ్ళాలి అనుకు అనుకున్నట్లయితే కనుక కంపల్సరీగా ఇక్కడ మీకు ఒరిజినల్ పాస్పోర్ట్ ఉండదు. మన ఇండియన్ ఎంబసీ వాళ్ళు వైట్ పాస్పోర్ట్ ఇస్తారు. అంటే కేవలం ఈ పాస్పోర్ట్ అన్నది మనం ఇండియా వెళ్ళడానికి పనికి వస్తుంది తప్ప మళ్ళీ వేరే దేశానికి వెళ్ళడానికి అయితే పనికిరాదు. అప్పుడు ఏం చేయాలి, మళ్ళీ కొత్త పాస్పోర్ట్ అన్నది తయారు చేయించుకోవాలి. ఇక్కడ కొత్త పాస్పోర్ట్ చేయించుకోవాలి అనుకుంటే కనుక ఇప్పుడు మన ఇండియాలో ఉన్నటువంటి అతిపెద్ద సమస్య లొల్లి ఏంటంటే కనుక ఇప్పుడు ఖచ్చితంగా మీరు ఈ మన ఇండియాకు వెళ్ళిన తర్వాత రాయచోటికో కడపకో వెళ్తారు. వెళ్ళిన తర్వాత మీరు కంపల్సరీగా ఎస్ఐ గారి దగ్గర కానీ సిఐ గారి దగ్గర కానీ ఒక లెటర్ అయితే ఇప్పించుకోవాలట. అంటే ఇలా మేము కువైట్లో పనిచేస్తూ ఉండేవాళ్ళం, అనుకోకుండా మాకు సమస్యలు రావడం మూలంగా వైట్ పాస్పోర్ట్ మీద ఇండియాకి అయితే వచ్చాను, కాబట్టేసి కొత్త పాస్పోర్ట్ తయారు చేసుకోవడానికి మీ సంతకం కావాలి అని చెప్పేసి. ఇదే విధంగా మన ఆంధ్రాలో కూడా ఒక వ్యక్తి వెళ్తే కనుక ఎంత డబ్బు అడిగారో తెలుసా? దాదాపు యాభై వేలు అడిగారు. ఆ యాభై వేలు ఇచ్చిన తర్వాత అయినా సరే అతను సైన్ చేస్తున్నాడంటే కనుక చేయడం లేదు. అంటే మళ్ళీ కొత్త పాస్పోర్ట్ తయారు చేసుకోవాలన్నా కూడా చాలా ఇబ్బందులు అయితే ఉన్నాయి. కాబట్టేసి ఇక్కడ పూర్తిగా మూడు ఇబ్బందులు అయితే మనం ఫేస్ చేయాల్సి అయితే ఉంటుంది. వాటికి రెడీ అయితే కనుక మీరు ఇండియన్ ఎంబసీ ద్వారా అప్రోచ్ అయ్యి ఇండియాకి వెళ్ళడానికి ట్రై అయితే చేయండి. నెంబర్ వన్ వచ్చేసి డబ్బులు ఉండాలి, నెంబర్ టూ వచ్చేసి ఫ్రెండ్స్ ఉండాలి, నెంబర్ త్రీ వచ్చేసి ఒకవేళ కేసు వేసినా ఏం వేసినా కూడా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి మన ఇండియాకి వెళ్ళిన తర్వాత కోసం కొత్త పాస్పోర్ట్ తయారు చేయించుకోవడం కోసం అని చెప్పేసి మీ దగ్గర మ్యాక్సిమం అంటే కన్నా యాభై వేల నుంచి అరవై డెబ్బై వేలు కూడా ఖర్చు అయ్యేటటువంటి ఆస్కారం అయితే ఉంది. అయితే ఇక్కడ మేము అయితే మరి మేము ఇండియన్ ఎంబసీకి వెళ్ళొద్దా అంటే కనుక నేను వెళ్ళ వెళ్ళొద్దు అని చెప్పను, అది అలాగని చెప్పేసి వెళ్ళమని చెప్పను. ఎందుకంటే కనుక కొంతమందికి వచ్చేసి ఎక్కువగా కొట్టడం, అదేవిధంగా టార్చర్ పెట్టడం, నిద్ర లేకుండా చేయడం వంటివి కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి ఎవరైతే దెబ్బలు తింటూ ఉంటారో, ఎవరైతే పస్తులు పండుకుంటూ ఉంటారో అటువంటి వాళ్ళకి పెయిన్ తెలుస్తుంది. కాబట్టి నేనేంటి వంద అయితే చెప్పగలుగుతాను. అటువంటి సిచ్యువేషన్లో ఉన్నటువంటి వాళ్ళైతే వెళ్ళండి. లేదు కేవలం మీకు ఆ పని చెప్తున్నారు ఈ పని చెప్తున్నారు అన్నట్లయితే కనుక ఖచ్చితంగా కాస్త మీ ఫ్యామిలీ కోసం పేషెన్స్ని అయితే వహించండి. ఇది మాత్రం చెప్పగలను. Have a nice day. Bye bye.